రాజకీయాల్లో ఓడిపోయినప్పుడు ఏ పార్టీలో ఉన్నవారైనా 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండలేకనో, లేదా అధికార పార్టీ పెట్టే ప్రలోభాలకో, లేక వారికి ఉన్న వ్యాపారాలను కాపాడుకోవడానికో పార్టీలు మారడం సహజం. అది కొత్తగా కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రం కాస్త ఎక్కువ ఉంటుంది అన్నది వాస్తవం. మరి ఆయన పెట్టే ప్రలోభాలు అలా ఉంటాయో లేదా ఇంకే ఇతర కారణాలో తెలియదు, కానీ చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇతర పార్టీల నుంచి ఫిరాయింపులు అయితే ఎక్కువగానే ఉంటాయి. ప్రస్తుతం ysrcp పార్టీ నుంచి కూడా rajysabha ఎంపీలు పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు అన్న సంగతి గత 2 రోజులుగా రాష్ట్రంలో బాగా చర్చ జరుగుతుంది. ఇంకా టీడీపీకి అనుకూలమని పేరున్న మీడియా సంగతి అయితే సరే సరే, వైసీపీకి బిగ్ షాక్, జగన్కి బిగ్ షాక్ అంటూ హెడ్డింగ్లు పెట్టి ఆనందం పొందుతున్నారు. నిజమే, వైసీపీ rajysabha ఎంపీలు పార్టీకి పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నది నిజమే. మరి దీనివల్ల జగన్కు కానీ ysrcp పార్టీకి కానీ ఎంతవరకు నష్టం జరుగుతుంది అన్నది ఒక్కసారి చూస్తే, ప్రస్తుతం పార్టీలోంచి వెళ్ళిపోతున్నట్టు కన్ఫర్మ్ చేసింది mopidevi venkataramana ఇంకా bidha masthan rao. mopidevi venkataramana గారు జగన్తో మొదటి నుంచి ఉన్న వ్యక్తి. ఆయనకు 2019లో ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్సీగా గెలిపించి మంత్రి పదవి కూడా jagan mohan reddy ఇచ్చారు. jagan mohan reddy దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఆయన వారందరినీ కాదని మోపిదేవి గారిని మంత్రి చేశారు. అంతేకాకుండా తర్వాత rajysabha ఎంపీగా కూడా jagan mohan reddy మోపిదేవిని పంపించారు. సో ఇదంతా చూస్తే jagan mohan reddy మోపిదేవి వెంకటరమణకి మంచి గౌరవమే ఇచ్చారనే చెప్పాలి. ఇప్పుడు మోపిదేవి గారు పార్టీ మారడం వల్ల పార్టీకి నష్టం లేకపోయినా jagan mohan reddy ఎటువంటి వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు అన్న దానిపైన చర్చ అయితే జరుగుతుంది. ఇంకా bidha masthan rao, ఈయన ఒక పారిశ్రామికవేత్త. ఈయన ఉంటారని కూడా ఎవరు అనుకోలేదు. ఆయన వ్యాపార రీత్యా ఆయన అధికార పార్టీలోకి వెళ్తారు అంటూ మొదటి నుంచి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంకా కొందరు ఎంపీలు కూడా వెళ్ళిపోతారనే వార్తలు అయితే వస్తున్నాయి. అందులో నిజం కూడా లేకపోలేదు. కానీ తెలుగుదేశంకి అనుకూలమని పేరున్న మీడియాలో వస్తున్నట్టు ysrcp క్లోజ్, వైసీపీకి బిగ్ షాక్, జగన్కి బిగ్ షాక్ అన్నంత ఇదైతే లేదు. jagan పార్టీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ పార్టీ ఓటర్లు కానీ ఆ పార్టీ కార్యకర్తలు కానీ జగన్ని మాత్రమే చూసి ఆ పార్టీలో ఉంటున్నారు. ఈసారి జరిగిన ఎన్నికల్లో జగన్కి వచ్చిన 40% ఓటింగ్ కూడా జగన్ని చూసే వేశారు. ఆ ఓటింగ్ jagan ఉన్నంత వరకు ఉంటుంది. ఇంకే ఇతర నాయకులను చూసి ఆ ఓటింగ్ రాలేదు. కేవలం జగన్కి వచ్చిన ఓటింగ్ అది. కానీ పార్టీని నడపడానికి నాయకులు కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ jagan ఒక్కడే అడ్రస్ చేయలేడు కాబట్టి jagan కూడా తన నాయకుల్ని బలంగానే కాపాడుకోవాలి. ఎవరైనా చిన్న చిన్న కారణాల వల్ల వెళ్ళిపోతుంటే వారిని బుజ్జగించే ప్రయత్నం కూడా చేయాలి. లేదు మేము ఇలానే ఉంటాం అనుకుంటే మాత్రం అది నష్టమే చేకూరుస్తుంది. సో మొత్తానికి rajysabha ఎంపీలు పార్టీ మారుతున్నది నిజం. కానీ ఎంతమంది అన్నది ఇంకా లెక్కలు తేలాల్సి ఉంది. ఒక నలుగురు ఎంపీలను లాగేస్తే పార్టీ ముగిసిపోతుంది అని అనుకుంటే మాత్రం అది అధికార పక్షాల అజ్ఞానమేనే చెప్పాలి. ఎందుకంటే jagan ఒంటరిగానే ఆ పార్టీని స్థాపించాడన్నది గుర్తుపెట్టుకోవాలి.